తన సోదరి mlc kavitha అరెస్టుపై స్పందించారు మాజీ మంత్రి కేటీఆర్. రాజకీయ కక్షతోనే కవితని అరెస్ట్ చేశారన్నారు. మరో ఇద్దరు ముఖ్యమంత్రుల్ని కూడా అరెస్ట్ చేశారన్నారు. ఎన్నికల్లో ప్రతిపక్షాలు ఉండొద్దు అన్నట్లుగా మోదీ వ్యవహరిస్తున్నారు అన్నారు. ప్రతిపక్షాల నేతలను అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అన్నారు కేటీఆర్.
ఆ రోజు ఏమన్నారు? కవితమ్మను అరెస్ట్ చేయలే, అందుకే మేము అంటున్నాం వీళ్ళు వీళ్ళు ఒకటే అని. మరి ఇవాళ నేను అడుగుతున్నా, ఆ రోజు కవితమ్మ సుప్రీంకోర్టులో కేసు ఉండే, స్టే ఉండే, అందుకే అరెస్టు చేయలేకపోయిండు. కానీ ఇవాళ పగబట్టి ఇంటికొచ్చి ఒక కవితమ్మనే కాదు, కవితమ్మను అరెస్ట్ చేసిండ్రు, ఇద్దరు ముఖ్యమంత్రులను అరెస్ట్ చేసిండ్రు. అంటే ఎట్లున్నదంటే రేసు ఉరుకుతే నేను ఒక్కనే ఉరకాలి తప్ప ఎవడు ఉండొద్దు ఇక మైదానంలో అన్నట్టు మోడీ గారు ఇలా మొత్తం ప్రతిపక్షాలను అరెస్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. మరి ఇవాళ ఏమంటది ఈ కాంగ్రెస్ పార్టీ, మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను.